Hi hello welcome back to our channel. మన టాలీవుడ్లో ఎంతోమంది హీరోయిన్స్ స్టార్స్గా ఎదిగి అతి తక్కువ సమయంలోనే మూవీస్కి దూరం అవుతున్నారు. అలాంటి వారిలో హీరోయిన్ ఇషా చావ్లా కూడా ఒకరు. సీనియర్ నటుడు సాయి కుమార్ గారి కొడుకు ఆది హీరోగా నటించిన చిత్రం ప్రేమ కావాలి. ఈ మూవీలో ఆది గారికి జంటగా ఇషా చావ్లా గారు నటించారు. అయితే వీరిద్దరికీ ఇది మొదటి మూవీ కావడం విశేషం. మొదటి చిత్రంతోనే ఆది ఇషా చావ్లా బ్లాక్ బస్టర్ హిట్ని అందుకున్నారు. ఈ మూవీ మంచి హిట్ కావడంతో ఇషా చావ్లా గారికి వరుస ఆఫర్స్ వచ్చాయి. నటసింహ బాలకృష్ణ గారితో కలిసి శ్రీమన్నారాయణ చిత్రంలో కూడా నటించారు. ఆ తర్వాత సునీల్ గారితో కలిసి పూలరంగడు, మిస్టర్ పెళ్లికొడుకు అనే రెండు చిత్రాల్లో నటించారు ఇషా చావ్లా. ఆ తర్వాత జంపు జిలాని, రంభా ఊర్వశి మేనక వంటి చిత్రాల్లో కూడా నటించారు. తెలుగులోనే కాకుండా ఈమె కన్నడలో కూడా విరాట్ అనే చిత్రంలో నటించింది. ఆ తర్వాత నుంచి ఇషా చావ్లా ఏ మూవీస్లోనూ నటించలేదు. మొదటి చిత్రంతోనే హీరోయిన్గా మంచి సక్సెస్ని అందుకున్న ఈమె ఎందుకనో మూవీస్కి దూరంగా ఉన్నారు. దాదాపు పది ఏళ్ల పాటు టాలీవుడ్కి దూరం అయ్యారు. కానీ ఇప్పుడు ఈమె రీ ఎంట్రీకి సిద్ధమయ్యారు. మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటిస్తున్న చిత్రం విశ్వంభర. ఈ మూవీలో త్రిష గారు హీరోయిన్గా నటిస్తున్నారు. ఈ మూవీలో ఇషా చావ్లా గారు నటించనున్నారు. విశ్వంభర మూవీలో ఏ క్యారెక్టర్తో ఈమె రీ ఎంట్రీ ఇవ్వనున్నారో చూడాలి. ఇషా చావ్లా గారి బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫొటోస్ను ఈ వీడియోలో కొన్నింటిని చూసేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఎస్ఎస్ వ్యూవర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.